ఇండిగో నిర్లక్ష్యం కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే మరి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు వైసీపీ నేత అమర్నాథ్. ఎఫ్డీటీఎల్ నిబంధనలకు తగ్గట్లు పైలట్లు లేనప్పటికీ ఇండిగో సర్వీసులకు ఎలా అనుమతులిచ్చారని అన్నారు అమర్నాథ్. రామ్మోహన్ నాయుడు రీల్స్ చేయడం తప్ప కేంద్ర మంత్రిగా చేస్తున్నదేమీ లేదన్నారు.
పైలట్ల సంఖ్య అనేటువంటిది లేరని తెలిసి ఇవ్వాల్సినటువంటి రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుగానే అప్రూవల్ ఇచ్చేసి ఈరోజు మేము దగ్గరుండి మానిటర్ చేస్తున్నాం, వార్ రూములు పెట్టాం, కూర్చొని చూస్తున్నాం, చేస్తున్నాం అని అంటే ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా. నాకు తెలిసి విశాఖపట్నంలోనే నిన్న పన్నెండు ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయినాయి. ఈరోజు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఫ్లైట్ టికెట్లు దాదాపు ఇరవై ఆరు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అమ్ముతూ ఉన్నారు. ఫ్లైట్ కాస్ట్ రెగ్యులేషన్ అనేటువంటిది లేదు. అసలు మంత్రి గారు ఏం చేస్తున్నట్టు నాకేం అర్థం అవ్వట్లేదు అసలు. శ్రీకాకుళం వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఆ మధ్యలో మేము కట్టినటువంటి, మేము నిర్మాణం మొదలుపెట్టినటువంటి ఆ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి నెత్తి మీద ఒక హెల్మెట్ పెట్టుకొని నాలుగు రీల్స్ చేసుకొని వచ్చినప్పుడు ఒక రెండు రీల్స్, వెళ్ళేటప్పుడు ఒక రెండు రీల్స్. ఇంతకు మించి వారి దేశంలో విమానయాన మంత్రిగా, పౌర విమానయాన శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా వారు సాధించింది ఏంటి? జూన్లో మేజర్ ఫ్లైట్ యాక్సిడెంట్, ఇప్పుడేమో లక్షలాది మంది ప్యాసింజర్స్ అవస్థలు.